ఏపీతో పాటు ఒడిశా, తమిళనాడుపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. తుఫానుతో తీర ప్రాంత ప్రజలు వణికిపోతున్నారు. సముద్రంలో రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. బోట్లను తీరంలోనే నిలిపివేసిన మత్స్యకారులు ఇళ్లకే పరిమితమయ్యారు. మరోవైపు పునరావాస కేంద్రాలకు తీర ప్రాంత వాసులను అధికారులు తరలిస్తున్నారు.
చాలా తీవ్రంగా చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Breaking news మనం చూస్తూ ఉన్నాం. ఏపీతో పాటు ఒడిశా, తమిళనాడుపై కూడా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. తుఫానుతో తీర ప్రాంత ప్రజలు వణికిపోతున్నారు. సముద్రంలో రాకాసి అలలు ఎగసి పడుతున్నాయి. బోట్లను తీరంలోనే నిలిపివేశారు మత్స్యకారులు. వారంతా కూడా ఇళ్లకే పరిమితమైపోయారు. మరోవైపు పునరావాస కేంద్రాలకు తీర ప్రాంత వాసులను అధికారులు తరలిస్తూ ఉన్నారు.
వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం
మొంథా ఎఫెక్ట్ కేవలం ఏపీకి మాత్రమే కాదు, ఇతర రాష్ట్రాలకు కూడా దాని ప్రభావం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఏపీ కావచ్చు, మరోవైపు తమిళనాడు కావచ్చు, మరోవైపు ఒరిస్సా కావచ్చు, ఈ రాష్ట్రాల మీద కూడా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానిక అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యింది. ఇప్పటికే షిప్ యార్డ్లకన్నిటికీ కూడా ఆ బోట్లు పరిమితమైపోయిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. విశాఖలో మొత్తం బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేరుకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. తమిళనాడులో కూడా కారు మబ్బులు అలుముకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు ఒడిశాలో కూడా ఈ తుఫాను ప్రభావం పెద్ద ఎత్తున కనిపిస్తోన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మొత్తం అంతా కూడా ఈ బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేరుకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉన్నారు. పరిస్థితిని సమీక్షిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.
చూసుకున్నట్లయితే కనుక తూర్పు.